Viksit Krishi Sankalp Abhiyan కార్యక్రమం కింద దేశవ్యాప్తంగా రైతులతోటి శాస్త్రవేత్తలు మమేకమై పదిహేను రోజుల పాటు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనిలో భాగంగా ఇరవై తొమ్మిదవ తారీఖు నుంచి మొదలు పెడితే వచ్చే నెల పన్నెండవ తారీఖు వరకు కార్యక్రమాలు వివిధ గ్రామాల్లో క్షేత్రస్థాయిలో నిర్వహించడం జరుగుతూ ఉంది. పెద్దపల్లి జిల్లాలో కృషి విజ్ఞాన కేంద్రం రామగిరి కిల్లా ఆధ్వర్యంలో మొత్తం పదిహేను రోజుల పాటు ప్రతిరోజు మూడు గ్రామాలు ఒక్కొక్క మండలానికి ఎంపిక చేసుకొని ఈ కార్యక్రమాల్ని నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం వారు వ్యవసాయం మరియు వ్యవసాయ అనుబంధ రంగాలైనటువంటి ఉద్యానవన విభాగము, పశుపోషణ, చేపల పెంపకం తదితర అంశాలపై రైతులకి, వినియోగదారులకి వివిధ కార్యక్రమాల మీద అవగాహన కల్పించడం, అదేవిధంగా ఈ వర్షాకాలం సాగుకు అనుకూలమైన సమయం కాబట్టి ఈ సాగు చేపట్టవలసిన సమయంలో వివిధ పంటలలో ముఖ్యమైన వంగడాలు, నూతన వంగడాలు, హైబ్రిడ్లు మొదలగు రకాల్ని రైతులకు పరిచయం చేస్తూ వాటి యొక్క గుణగణాలు, వాటి యొక్క లభ్యత మరియు వాటి యొక్క ఉపయోగాల్ని రైతులకు తెలియజేస్తూ రైతు సోదరులందరికీ కూడా అవగాహన కల్పించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా నూతన పరిజ్ఞానమైనటువంటి డ్రిప్ ఇరిగేషన్ కానీ, స్ప్రింక్లర్ ఇరిగేషన్ కానీ ఈ మధ్యకాలంలో మనకి డ్రోన్లు బాగా ప్రాచుర్యంలోకి వస్తున్నాయి కాబట్టి ఈ డ్రోన్ల మీద అవగాహన కల్పించడం కాకుండా డ్రోన్ మీద డెమోన్స్ట్రేషన్ కూడా ఈరోజు చేపట్టడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంగా కమాన్పూర్ మండలంలోని నాగారం గ్రామంలో కార్యక్రమం నిర్వహించాము. ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో రైతులు హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో రైతుల నుంచి కూడా పలు రకాలైనటువంటి సూచనలు తీసుకోవడం జరిగింది. ఈ గ్రామంలో సాగు చేయబడుతున్నటువంటి పంటలు, పంటల యొక్క సరళి ఎంత విస్తీర్ణంలో సాగు చేయబడుతూ ఉంది, వీరు వాడేటువంటి రకాలు, వాటి యొక్క దిగుబడి మరియు వీరికి సాగుకు అయ్యేటువంటి ఖర్చు, ఖర్చు బోను ఎంత దిగుబడితో ఎంత లాభం చేకూరుతుంది అనే విషయాలపై రైతుల నుంచి సమాచారం సేకరించడం జరిగింది. ఈ సమాచార సమాచార సేకరణ ఆధారంగా ఈ గ్రామంలోని రైతులకి వీరు ఇప్పుడు సాగు చేస్తున్నటువంటి పంటలకు ప్రత్యామ్నాయంగా ఇంకా ఏ ఏ రకాల పంటలు సాగు చేస్తే వారికి అధిక ఆదాయం సమకూరుస్తుందో వివిధ శాస్త్రవేత్తలు వారికి సలహాలు, సూచనలు అందజేయడం జరిగింది. అదేవిధంగా కృషి విజ్ఞాన కేంద్రం రామగిరి కిల్లా వారు మన పెద్దపల్లి జిల్లాలో పనిచేస్తున్నారు కాబట్టి వ్యవసాయం మరియు వ్యవసాయ అనుబంధ రంగాల మీద వివిధ శాస్త్రవేత్తలు ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి రైతు సోదరులందరూ వారికి కావాల్సిన సమాచారం కానీ, నూతన వంగడాలు కానీ, మొక్కలకు కానీ, వివిధ పరిజ్ఞానానికి సంబంధించి కానీ, వివిధ పరికరాలకు సంబంధించి కానీ వారు కేవీకే వారిని సంప్రదించవలసిందిగా రైతు సోదరులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిథులకి, ముఖ్యంగా గ్రామ పెద్దలకి, రైతు సోదరులకి, అదేవిధంగా భారత వ్యవసాయ పరిశోధన మండలి నుంచి వచ్చినటువంటి వివిధ శాస్త్రవేత్తలకు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు మరొకసారి కృతజ్ఞతలు. నమస్కారం.